ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్కు ఊహించని మరో లక్కీ ఛాన్స్, మోడీ టూర్కు ఆహ్వానం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రధాని మోదీ టూర్కు జగన్ కూడా ఆహ్వానం. జగన్ కూడా మంత్రుల కమిటీ నిర్ణయాలు. ఏపీలో అమరావతి రాజధాని నిర్మాణంపై కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులేస్తోంది. గతంలో జరిగిన తప్పిదాలను సరిదిద్దుకొని ఈసారి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులు త్వరలో ప్రారంభించబోతోంది. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీని అతిథిగా ఆహ్వానించింది. ఈ నేపథ్యంలోనే మే రెండున వచ్చేందుకు ప్రధాని మోదీ కూడా అంగీకరించారు. దీంతో మోడీ టూర్ విజయవంతం చేసేందుకు చంద్రబాబు మంత్రుల కమిటీని నియమించారు. మే రెండున అమరావతిలో జరిగే ప్రధాని మోడీ టూర్కు ఐదు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. ఇందులో ఎక్కడా లోటుపాట్లు లేకుండా చూసేందుకు అలాగే ఇతర ఏర్పాట్ల కోసం నియమించిన మంత్రివర్గ ఉపసంఘం ఇవాళ సమావేశమైంది. ఇందులో మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సిఎస్ విజయానంద్, నోడల్ అధికారి వీరపాండ్యన్ అలాగే ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. ప్రీతి వీరందరూ ప్రధాని టూర్ ఏర్పాట్లపై చర్చించారు. అనంతరం మంత్రుల భేటీ వివరాలను మున్సిపల్ మంత్రి నారాయణ వెల్లడించారు. ప్రధాని పర్యటన విజయవంతం చేసేందుకు మంత్రులు, అధికారులు చర్చించామని ఆయన తెలిపారు. మే రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ప్రధాని అమరావతి వస్తారన్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు బహిరంగ సభ ఉంటుందన్నారు. అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రధాని ప్రారంభిస్తారన్నారు. సభా వేదిక వద్దకు చేరుకునేందుకు ఏడు రోడ్లను గుర్తించామన్నారు. ఇప్పటికే ఎవరెవరు ఏం చేయగలరనే బాధ్యతలు అప్పగించినట్లు తెలిపారు. అలాగే మోదీ సభకు కనీసం ఐదు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నట్లు నారాయణ తెలిపారు. సభకు వచ్చేవారికి మంచినీరు పా సరఫరా, అలాగే పార్కింగ్, ఇతర వసతులు కల్పిస్తామన్నారు. అందరూ సమన్వయం చేసుకుని ప్రధాని పర్యటన విజయవంతం చేస్తామని తెలిపారు. అలాగే గతంలో మాదిరిగా ప్రతిపక్షాలను కూడా ఇప్పుడు ఆహ్వానిస్తామని ఆయన క్లారిటీ ఇచ్చారు. గతంలో ప్రధాని మోడీ అమరావతి రాజధాని శంకుస్థాపనకు వచ్చినప్పుడు అప్పటి టీడీపీ ప్రభుత్వం ఆహ్వానించిన జగన్ అయితే హాజరు కాలేదు. ఈసారి అయితే వెళతారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది. సో ప్రధాని మోడీ టూర్లో అయితే కనుక జగన్ కూడా ఆహ్వానించబోతున్నారు. దీనికి సంబంధించి మరి జగన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.